హలో హాయ్ ఫ్రెండ్స్, బుల్లితెరపైకి అసలు ఎలాంటి అంచనాలు లేకుండానే వచ్చి చాలా తక్కువ సమయంలోనే సూపర్ సక్సెస్ అయిన షోనే బిగ్ బాస్. రియాలిటీ కాన్సెప్టుతో నడిచే ఇది ఎన్నో ట్విస్టులతో సాగుతూ సత్తా చాటుతోంది. ఫలితంగా నిర్వాహకులు వరుసగా సీజన్లను తీసుకువస్తున్నారు. ఇలా ఇప్పటికే ఇది ఏడింటిని దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఈ క్రమంలోనే త్వరలోనే ఎనిమిదో సీజన్ను ప్రారంభించబోతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ సీజన్ గురించి ఓ అదిరిపోయే సర్ప్రైజింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ ఏం జరుగుతుందో మీరే చూసేయండి. మరి బిగ్ బాస్ ఎనిమిదో సీజన్పై హైప్ భారీగానే పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని వీలైనంత త్వరగా మొదలు పెట్టాలని నిర్వాహకులు భావిస్తున్నారని తెలిసింది. తాజా సమాచారం ప్రకారం ఈ సీజన్ను ఆగస్టు మొదటి వారం నుంచే స్టార్ట్ చేయాలని సంచలన నిర్ణయం తీసుకున్నారట. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతుందని ఇటీవలే ఓ న్యూస్ వైరల్ అయింది. బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ ముందుగానే రాబోతుందన్న విషయం తెలియడంతో పాటు తాజాగా దీనికి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ చక్కర్లు కొడుతోంది. దీని ప్రకారం ఈ సీజన్కు సంబంధించిన అఫీషియల్ లోగోను జూలై రెండో వారంలో విడుదల చేయబోతున్నారట. ఈ వీడియోను ఎవరూ ఊహించని రీతిలో డిజైన్ చేస్తున్నట్లు కూడా సమాచారం బయటకు వచ్చింది. Friends, please subscribe.